హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు ముందుగానే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. అలాగే నేను ఈ రోజున ఏడుకొండల స్వామి వెంకటేశ్వర వ్రతంలో మూడవ వారము శనివారం పూజ అయితే చేస్తున్నానండి. అందులో భాగంగానే ఈరోజు షార్ట్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు పూజా విధానము ఎలా చేశాను అన్నది మీకు క్లియర్గా చెప్తాను. అలాగే స్వామివారికి ఏమేమి ప్రసాదాలు కూడా చేశాను అన్నది మీకు క్లియర్గా చెప్తానండి. అలాగే ఈరోజు కార్తీక శనివారము, అలాగే ఇంట్లో కార్తీక మాసం కూడా నెలంతా నేను పూజ చేస్తానండి. అలాగే ఈ స్వామివారి దగ్గర ఈరోజు పూజ అయితే చేసుకొని కార్తీక మాసం పూజ నార్మల్గా దేవుడి దగ్గర అయితే ఇలా చేసేసుకున్నానండి. తరువాత వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే చేశానండి. ఎందుకంటే ఇక్కడ రెడీ చేసుకోవాలి, తర్వాత స్వామివారి దగ్గరకు వచ్చి నిదానంగా అయితే పూజ చేసుకోవాలండి. ఈ కార్తీక మాసంలో మెయిన్ ముఖ్యంగా ఏంటంటేనండి, నేను ఇంట్లో చిన్న శివలింగాన్ని ఇది అరుణాచలంలో తెచ్చుకున్నానండి. టూ ఇంచెస్ కూడా ఉండి ఉండటమే, అటువంటిది పెట్టుకోవచ్చు అని ఒక పూజారి గారు చెప్పారు. తెచ్చి నేనండి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక మూడు చెట్టు నేను పైన పెంచానండి, మారేడు చెట్టు, బిల్వ ఆకులు అనమాట అవి. ఈ బిల్వ ఆకులు వేసి శివుడికి ఇలాగైతే పూజ చేసుకోండి. పూజ చేస్తూ బిల్వాష్టకం అయితే చదువుకోండి. మీకు చాలా అంటే చాలా, మనం టెంపుల్కి రోజు వెళ్ళలేకపోయినా కూడా ఇంట్లో శివునికి ఇలా అభిషేకం చేసుకుని ఈ బిల్వ ఆకులతో మనం ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే కనుక మనకి చాలా అంటే ఈ కార్తీక మాసం చేసుకున్నందుకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలాగే నేను ఈరోజు ఏడుకొండల స్వామి వెంకటేశ్వర వ్రతము అన్నది ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.